నమస్తే, welcome to NHTV. ప్రస్తుతం అష్ట కష్టాలు పడుతున్నటువంటి పాకిస్తాన్ దేశానికి ఒక జాక్పాట్ తగిలినట్టుగా కథనాలు వెలువడుతున్నాయి. ఇంతకు విషయం ఏంటంటే, సింధు నదీ గర్భంలో ఆ పరివాహక ప్రాంతంలో సుమారుగా 33 మెట్రిక్ టన్నుల బంగారు గనుల అంటే నిల్వలు దాగి ఉన్నట్టుగా దీని యొక్క సారాంశం. ఒక పక్క ఆర్థిక సంక్షోభం, మరోపక్క రాజకీయ సంక్షోభం, తినడానికి తిండి కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి పాకిస్తాన్కు ఇది శుభవార్తలాగా కనబడుతోంది. కానీ ఇది ఈ బంగారు నిల్వల్ని వెలికి తీయడము, ఈ ప్రాసెసింగు ఇదంతా ఈజీగా జరిగేదేనా? ఎందుకంటే గతంలో కూడా చమురు నిల్వలు ఉన్నాయని చెప్పి, ఇలాగే పెద్ద చమురు నిల్వలు ఉన్నాయని చెప్పి పాకిస్తాన్ కష్టాలు తీరిపోతాయంటూ వార్తలు చూశాం. కానీ ఇంతవరకు దానికి సంబంధించినటువంటి ఎలాంటి పురోగతి లేదు. ఈ విషయాన్ని తాజాగా geological survey of Pakistan GSP కూడా ధృవీకరించినట్టుగా మనకు కనిపిస్తోంది. అయితే వాటిని వెలికి తీయడం సాధ్యమేనా? ఆ ప్రాసెసింగ్ ఖర్చు ఎంత అవుతుంది? ఆ ఖర్చు ఈ gold ధర కంటే ఎక్కువ అవుతుందా? ఇంకా అలాంటి సందర్భంలో ఎలాంటి ఉపయోగం ఉండదు. దానికి తోడు ఈ ప్రాంతం అంతా కూడా తాలిబన్ల కంట్రోల్లో ఉంది అన్నట్టు కూడా విశ్లేషకులు చెబుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో అసలు ఈ వార్త నిజమా లేకపోతే ఫేక్ న్యూసా, కేవలం ఒక నెరేటివ్ బిల్డ్ చేయడానికి పాకిస్తాన్ అలా చేస్తోందా? ఈ విషయాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ సామాజిక విశ్లేషకులు రాజేష్ కుమార్ గారు. రాజేష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రాజేష్ గారు, మనకి పాకిస్తాన్ నుంచి గతంలో కూడా ఇలాంటి వార్తలు వచ్చాయి. కాకపోతే అప్పుడు gold గురించి కాదు, చమురు నిల్వల గురించి అనుకుంటా. బట్ ఆ తర్వాత దాని మీద ఎలాంటి డెవలప్మెంట్ ఏం లేదు. ఇప్పుడు ఈ వార్త 18,000 కోట్లు అంటే 600 బిలియన్ పాకిస్తానీ రూపాయలు, చాలా పెద్ద మొత్తం. అంటే పాకిస్తాన్ దృష్టిలో వాళ్ళు ఉన్నటువంటి కష్ట పరిస్థితికి ఇది పెద్ద అమౌంటే.
ఖచ్చితంగా పెద్ద అమౌంటే. అయితే ఇప్పుడు ఉన్న ఏరియా ఆ సింధు పరివాహక ప్రాంతము, సింధు నది గర్భము, సింధు డెల్టా బేసిన్ ఏరియాలో అన్నారు. అది ఖైబర్ పఖ్తుంఖ్వా అండ్ పంజాబ్ ఏరియాలో 32 కిలోమీటర్స్ ఏరియాలో స్ప్రెడ్ అయి ఉన్నది అనేది వాళ్ళ జియోలాజికల్ సర్వే ఆఫ్ పాకిస్తాన్ యొక్క నివేదిక. వాళ్ళ estimate is around 32-33 tons of gold.
Metric టన్సా? Metric tons మొత్తానికి
అదే మెట్రిక్ టన్స్ ఒకటి, 33 మెట్రిక్ టన్నులు gold అనే లెక్క. సో దాని వర్త్ మన కరెన్సీలో వస్తే 18,000 కోట్లు. వాళ్ళ కరెన్సీలో 600 బిలియన్ డాలర్లు, బిలియన్ రూపీస్, డాలర్స్ కాదు, పాకిస్తానీ రూపీస్.
పాకిస్తానీ
మన రూపాయికి వాళ్ళ రూపాయికి మన 3 రూపీస్ పాకిస్తాన్ అయితే మనది 1 రూపాయి అవుతుంది. అట్నే 230 రూపాయలు 240 రూపాయలు డాలర్ ఎక్స్చేంజ్ రేట్ ఉంది.
సో పాకిస్తానీ రూపీస్ 200 దాటాలి, 200 దాటింది ఒక డాలర్కి, 230 రూపాయలు దాటింది, 334 చేంజ్ ఉన్నది అది ఇవాళ. సో ఇలా ఈ లెక్కలో చూసుకుంటే కనుక దాని వర్త్ సగానికి సగం తగ్గిపోయినట్టే, 200 టైమ్స్ తగ్గిపోయినట్టు. 600 బిలియన్ డాలర్లు కాస్త 2,000 కోట్లు, 2.5 వేల కోట్ల డాలర్లు అవుతుంది అది. సో దాని ఎక్స్ట్రాక్షన్ ఎలా, ఫస్ట్ థింగ్ ఎక్స్ట్రాక్షన్ ప్రాసెస్ కానీ, ఎక్స్ట్రాక్షన్ కాస్ట్ కానీ, తర్వాత అక్కడున్న geo political issues with Khyber Pakhtunkhwa రీజన్లో ఉన్న పీపుల్ తోటి, ఇటు సింధు నది వాళ్ళకి మొత్తానికి కూడా పంజాబ్ ఏరియాకి అంతా కూడా జీవనది లాంటిది. దాన్ని డిస్టర్బ్ చేస్తే పంజాబ్లో ఉన్న అగ్రికల్చర్ మీద ఇంపాక్ట్ పడుతుంది. సో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. వాళ్ళు ఇంత తొందరగా దొరికినంత మాత్రం వెంటనే తవ్వేస్తారు, తీసేస్తారు అనుకోవడానికి లేదు. They have lot of other issues also. So దాన్ని మనం కరెక్ట్గా, వాళ్ళు కరెక్ట్గా బేరీజ్ వేసుకుని, ఇంతకు మీరు చెప్పినట్టే ఇంతకు ముందు కూడా ఎక్కడనో బలూచిస్తాన్ ఏరియాలో వాళ్ళకి పెట్రోల్ దొరుకుతుంది, కానీ అక్కడ they can't drill it because that is not in their control.
అవును.
ఇంకొక బలూచిస్తాన్ ఏరియాలోనే మీకు లిథియం అయాన్ ఉన్నది, దానికోసం చైనా వెంట పడుతూ ఉన్నది బలూచిస్ మీద. సో ఇప్పుడు వాళ్ళ road and belt and road project కానీ ఇంకొకటి కానీ ఆ ప్రాజెక్ట్ బలూచిస్తాన్కి అటు వెళ్ళడానికి రీజన్ బలూచ్లో ఉన్న అపారమైన ఖనిజ సంపద. బలూచిస్తాన్ ఏరియాలో ఉన్న ఖనిజ సంపద మీద కన్ను వేసిన చైనా అక్కడ ఇన్వెస్ట్మెంట్స్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. అక్కడ లోకల్ బలూచ్లు దాన్ని వ్యతిరేకిస్తున్నారు, ఎందుకంటే దానివల్ల వాళ్ళకేం ఉపయోగం లేదు. లోకల్ని దృష్టిలో పెట్టుకోకుండా వాళ్ళు ఓన్లీ ఎక్స్ట్రాక్షన్ అండ్ ఎక్స్పోర్ట్స్ కోసమే చూస్తున్నారు తప్ప లోకల్స్ వెల్ఫేర్ బెనిఫిట్స్ కోసం ఏం చూడటం లేదు. అలానే రేపు ఇక్కడ కూడా ఈ ఖైబర్ పఖ్తూన్ఖ్వా ఏరియాలో, పంజాబ్ ఏరియాలో ఇప్పుడు ఇది స్ప్రెడ్ అయిన 30 కిలోమీటర్స్ అటాక్ ఏరియా పెషావర్ దగ్గర నుంచి అట్లా మొదలు పెట్టుకుంటే పెద్ద వాస్ట్ ఏరియా. అక్కడ వాళ్ళు నిజంగా ఏమైనా ఎక్స్ట్రాక్షన్ మైనింగ్ చేయాలి అనుకుంటే దాని ఇంపాక్ట్ సింధు నది పరివాహక ప్రాంతమైన పంజాబ్ మీద, లేకపోతే సింధు నది జలాల మీద ఎక్కడన్నా పడుతుందా, దాని ఇంపాక్ట్ ఏంటి? తర్వాత ఇప్పుడు మనం చాలాసార్లు చూస్తాం, మన కోలార్లో కూడా ఇంకా gold ఉన్నది, లేదని కాదు. కాకపోతే ఏమవుతుందంటే ఎక్స్ట్రాక్షన్ కాస్ట్ gold కాస్ట్ కన్నా ఎక్కువ అవుతుంది. అది సర్టెన్ ప్యూరిఫికేషన్ ప్రాసెస్లో కానివ్వండి, సర్టెన్ డెప్త్లో కానివ్వండి ఉన్నప్పుడు దాన్ని ఎక్స్ట్రాక్ట్ చేసి దాన్ని మట్టిలోంచి విడగొట్టి దాన్ని gold కరిగించి తీసడానికి అయ్యే ఖర్చు, ప్రాసెసింగ్ ఖర్చు, ఎక్స్పెండిచర్, ప్రాసెసింగ్ కాస్ట్ ఏదైతే ఉన్నదో అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడు దాని మీద మన ఇంత తొందరగా దాని అంత కథనాలు ఏమీ రాలేదు. ఓన్లీ gold రిజర్వ్స్ ఉన్నాయి అన్న GSP geological survey of Pakistan ఒక నివేదిక సమర్పించింది.
yes.
వీటిని ఎంతవరకు నమ్మొచ్చు, ఎంతవరకు నమ్మకపోవచ్చు, ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. ఒకవేళ అన్నీ కరెక్ట్‌గా అయినప్పటికీ దాని మీద ఇంకా చాలా స్టడీ చేయాల్సి ఉంటుంది. ఇంకా చాలా సర్వేస్ చేయాల్సి ఉంటుంది. అక్కడ వీళ్ళని ఎలో చేయాలి. ఇందాక మీరన్నట్టు అది తాలిబాన్ కంట్రోల్‌లో ఉందా? పెషావర్ ఏరియా అది ఖైబర్ పఖ్తూన్ఖ్వా అంత రీజియన్ అంత ఈజీ టెరైన్ కాదు ఏదన్నా పని చేయటానికి కూడా. సో, ఇవన్నీ కూడా దాన్ని చూసుకోవాల్సిన అవసరం ఉన్నాయి. ఉండొచ్చు, దొరకచ్చు, మంచిదే. కాకపోతే ఎక్స్ట్రాక్షన్ కాస్ట్, వాళ్ళకున్న టెక్నాలజీ కానివ్వండి, అక్కడ పనిచేసే ఇంజినీర్స్‌కి, పనిచేసే మైనర్స్‌కి సేఫ్టీ విషయాల్లో కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా క్రూషియల్ దీంట్లో.
అయితే ఇంతకు ముందు కూడా మనకి ఇలాంటి వార్త ఒకటి వచ్చింది. అంటే చైనా విషయంలో ఒక 1000 టన్నుల gold, దాని విలువ 7 లక్షల కోట్లు అన్నట్టుగా కూడా వచ్చింది. I think కొద్ది రోజుల కిందటే అనుకుంటా.
అవును.
ఇది సిమిలారిటీ, అది ఇంకా ప్యూర్ ఫామ్ అన్నారు.
అది ఇంకా ప్యూర్ ఫార్మ్ అన్నారు వాళ్ళు. అది వాళ్ళ నార్త్ ఈస్ట్ ఏరియాలో, అంటే వాళ్ళ మంగోల్ దగ్గరలో ఉన్న ఏరియాలో. సో, వాళ్ళ నార్త్ ఈస్ట్ మన నార్త్ ఈస్ట్ లాగానే మెయిన్ కంట్రీకి బార్డర్ ఏరియాలో ఉందా? ఎక్కడ ఉన్నది? దానికి ఉన్న ఇంపాక్ట్ ఏంటి? అక్కడ పక్క రష్యా, ఒక పక్క మంగోల్, ఒక పక్క ఇది జపాన్, ఇవన్నీ కూడా ఉంటాయి అక్కడ వాళ్ళకి. సో, అది కూడా మళ్ళా అది కొద్దిగా కోల్డ్ రీజియన్. సో, ఇవన్నీ దాని అంటే ప్రతీది కూడా extraction cost it depends on actual cost of the gold.
అయితే
$100 ఉన్నప్పుడు ఖర్చు $90 అయితే ఉపయోగం లేదు.
ఉపయోగం లేదు. అయితే చైనాకి ఎప్పటి నుంచో ఉన్నటువంటిది భారత్ ఎమర్జ్ అవుతోంది కాబట్టి, అభివృద్ధి చెందుతోంది కాబట్టి ఎలాగైనా ఈ అభివృద్ధిని ఆపాలి, దానికి పోటీ ఉండకూడదు అనేటువంటి ఉద్దేశంతో చైనా ఉంది. దానికి అన్ని విధాలా ప్రయత్నం చేస్తోంది. ఈ ప్రయత్నంలో పాకిస్తాన్ని బాగా వాడుకుంటోంది. వాళ్ళకు ఉండేటువంటి అవసరాలు వాళ్ళకు ఉన్నాయి పాకిస్తాన్కి. అండ్ మనకు ఎలాగో శత్రువు కాబట్టి చైనాకి సహకారం అందిస్తోంది. ఈ వార్త ఎలాగో చైనాకి ఇప్పటికే చేరిపోయి ఉంటుంది, ఇక్కడ gold రిజర్వ్స్ ఉన్నటువంటి విషయం. సో పాకిస్తాన్ వాడికి చేతక
చైనాకి తెలియకుండా పాకిస్తాన్‌లో ఏది జరగదు.
అదే అంటున్నా, చైనా లేకుండా పాకిస్తాన్లో ఏం జరగదు,
చైనాకి తెలియకుండా పాకిస్తాన్‌లో ఏది జరగదు. ఒకవేళ ఆ జియోలాజికల్ సర్వే ఆఫ్ పాకిస్తాన్ దగ్గర నిజంగా కనుక్కునేంత టెక్నాలజీ ఉందా లేదా కూడా తెలీదు మనకి.
తెలియదు. అవును,
అక్కడ కూడా చైనీస్ ఇంజినీర్స్, చైనీస్ టెక్నాలజీతోటో they might have discovered this. So, వాళ్ళకి తెలియదు అనుకోవడానికి వీల్లేదు. వాళ్ళకి ముందే తెలుస్తుంది.
అదే అంటున్నా, డెఫినెట్గా తెలుస్తుంది, ఇప్పుడు తప్పకుండా తెలుస్తుంది.
ఖచ్చితంగా.
అయితే పాకిస్తాన్ వల్ల కాకపోయినా ఒకవేళ ఈ వార్త నిజమే అయితే, అక్కడ నిజంగా బంగారు గనులు నిల్వలు ఉన్నట్టయితే కనుక తప్పకుండా ఆర్థిక సహాయమో లేకపోతే మరొక సహాయమో ఏదైనా ఒకటి చేసి నీకింత నాకింత అని చెప్పి చైనా తప్పకుండా అక్కడ ఎంటర్ అవుతుంది కదా.
ఖచ్చితంగా ఖచ్చితంగా అండి. ఇప్పుడు బలూచ్లో కూడా అదే జరుగుతోంది కదా. బలూచిస్తాన్లో ఏరియాలో ఉన్న బలూచిస్తాన్ రాష్ట్ర పరిధిలో పాకిస్తాన్లో ఉన్న బలూచిస్తాన్ ఏరియాలో మైనింగ్ మొత్తం కూడా చైనీస్ కంపెనీలే చేస్తున్నాయి. అందుకనే మీకు అక్కడ చాలా చోట్ల చైనా ఆర్మీ మీద బలూచిస్తాన్ మిలిటెంట్స్ దాడులు, అక్కడ లిబరేషన్ ఫోర్సెస్ వాళ్ళ దాడులు జరుగుతూ ఉంటాయి. అక్కడ నుంచి వాళ్ళు తీసుకురావడం చాలా కష్టం. అక్కడ వాళ్ళ పాకిస్తాన్ చైనీస్ ఇంజనీర్స్ ని వాళ్ళు చాలాసార్లు చంపేయటం జరిగింది. ఇలాంటివి ఎందుకంటే Pakistan is not a stable country. It is not run by the people or government.
government.
It is run by those who have gun. So అటువంటి దగ్గర చేయటం అనేది కాస్ట్, దాని mining cost including the safety cost and people cost, ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఎంతవరకు వయబుల్ అనేది క్వశ్చన్ వస్తుంది అక్కడ.
అవును, మీరు అన్నట్టు ఇందాక స్థానిక ప్రజల నుంచి ఉన్నటువంటి
రెసిస్టెన్స్ ఉన్నది, అక్కడ వ్యతిరేకత ఉన్నది గవర్నమెంట్ మీద.
రెసిస్టెన్స్ కావచ్చు.
ఎందుకంటే ప్రత్యేకంగా ముఖ్యంగా చైనీస్ ఇంపాక్ట్, వాళ్ళు రావటం వాళ్ళకి అసలు నచ్చదు.
అవును.
ఎందుకంటే వాళ్ళ లోకల్స్ని అసలు పట్టించుకోరు, లోకల్స్ తోటి సరైన వ్యవహార శైలి ఉండదు, భాష కాకుండా మిగతావి కూడా చాలా తేడా ఉంటాయి. కాబట్టి వాళ్ళ aim is to extract gold or minerals whatever is there, అది తప్ప మిగతా డెవలప్మెంట్ గురించి ఏం ఆలోచించరు. కాబట్టి స్థానికులకి వ్యతిరేకత అనేది చాలా ఎక్కువనే ఉంటుంది, స్థానిక వ్యతిరేకత.
చైనా వాళ్ళు రావడం అనేది అక్కడ అసలు ఇష్టం లేదు.
చైనాలోనే చైనా ప్రజల మీద వాళ్ళకి ఎటువంటి ప్రేమ లేదు. వాళ్ళనే 18 గంటలు పనిచేయనిస్తారు. అక్కడ కమ్యూనిస్టులు ఇక్కడ లేబర్ గురించి మాట్లాడతారు కానీ China labour laws, China labour violations, Chinese working conditions ఇవన్నీ చాలా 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 దరిద్రంగా ఉంటాయి. వాళ్ళందరినీ కూడా ఊర్ల నుంచి తీసుకెళ్ళి బ్యారక్స్లో పెట్టేసి ఇండస్ట్రియల్ కారిడార్స్లో వాళ్ళని almost they are like prisoners. కార్మికులు అక్కడ పనిచేసే వాళ్ళందరూ కూడా 18 గంటలు మినిమం వర్కింగ్ అవర్స్ వాళ్ళకి.
బయటి ప్రపంచానికి ఇవేమి కూడా చాలా వరకు తెలియవు, సంబంధం లేదు.
బయట ప్రపంచంతో సంబంధం లేదు. అదే ఇక్కడ ఎల్ఎన్టీ వాళ్ళు కానీ ఇన్ఫోసిస్ కానీ వాళ్ళ మన నారాయణమూర్తి గారు వీళ్ళు కొంచెం ఎక్కువ గంట 2 గంటలు ఎక్కువ పని చేయండి అంటే ఇంత అరుస్తున్న ఈ లెఫ్ట్ లిబ్రాండ్స్ మరి చైనాలో ఉన్న వర్కింగ్ అవర్స్ గురించి ఎప్పుడు మాట్లాడరే, చైనాలో వర్కింగ్ కండిషన్స్ గురించి ఎప్పుడు మాట్లాడరే.
ఎస్.
సో వాళ్ళు ఒకవేళ పాకిస్తాన్లో వాళ్ళు చేయగలదలుచుకున్నా పాకిస్తానీ లేబర్ని వాడినా వాళ్ళని కూడా అదే విధంగా ట్రీట్ చేస్తారు. అందుకని లేబర్కి నచ్చదు. మొత్తం అక్కడి నుంచి లేబర్ని తీసుకొచ్చుకుంటే కాస్ట్ ఇంక్రీజ్ అయిపోతుంది.
సో ఇవన్నీ కూడా కాలమే చెప్తుంది మనకి. ఇప్పుడు ఉన్న దాంట్లో ప్రకారం చూస్తే కనుక పాకిస్తాన్కి ఒక మంచి న్యూస్ అనే చెప్పచ్చు. కాకపోతే దానివల్ల వచ్చే ఇంపాక్ట్ ఏముంటుందో మనకి ఇప్పుడు తెలియదు.
ఇప్పుడు తెలియదు అసలు వాళ్ళు దాన్ని టేకప్ చేయగలుగుతారా చేయలేరా, ఇవన్నీ కూడా మనకి ఫ్యూచర్లో మనం చూడాలి.
దాని వయబిలిటీ కానివ్వండి, తర్వాత ఇందాక మనం మాట్లాడుకున్నట్టు అక్కడున్న లోకల్ కండిషన్స్ ఎలా ఉన్నాయి, సో దాని ఇంపాక్ట్ ఏముంటుంది, ఎన్వైర్న్మెంటల్ ఇంపాక్ట్ ఏముంటుంది. ముఖ్యంగా సింధు నది పరివాహక ప్రాంతాల్లో మీరు ఎటువంటి మైనింగ్ చేసినప్పుడు, ఎందుకంటే gold ఎక్స్ట్రాక్షన్లో విపరీతమైన కెమికల్స్ వాడాల్సి వస్తాయి, అవన్నీ చాలా విషపూరితమైనవి. సో వాటి ద్వారా ఆ నదీ జలాలు కూడా కంటామినేషన్ అయ్యే అవకాశం ఉంది.
కలుషితం అయితే కావచ్చు.
అవి కంటామినేషన్ అవుతే కనుక మొత్తము పాకిస్తాన్ ఎకానమీ gold ఒకటి మిగులుతుంది వాళ్ళకి, ఇంకేం మిగలదు.
అవును
ఎందుకంటే వాళ్ళ జీవనది Sindhu and other small rivers అదే ఏరియాలో కలిసే రావి, చీనాబ్ ఇలాంటివి. సో ఇవి అన్నీ కలిసే దగ్గరే ఇప్పుడు మనకి దొరికింది ఇది. సో ఆ ఏరియాలో వాటర్గా కంటామినేషన్ అవ్వచ్చు, వాటర్ డైవర్షన్స్ చేయాల్సి రావచ్చు. దాని మూలంగా ఎన్వైరన్మెంటల్ ఇంపాక్ట్ ఏముంటుంది, అక్కడ జియోలాజికల్ ఇంపాక్ట్ ఏముంటుంది, ఇవన్నీ కూడా చాలా క్వశ్చన్స్ వస్తాయి.
బట్ ఇన్ని ఇబ్బందుల్లో ఉన్నా కూడా పాకిస్తాన్ ఈ మధ్యకాలంలో ఎక్కువగా డిఫెన్స్ మీద దృష్టి పెడుతోంది. కొన్ని ఆయుధాలని, వెపన్స్ని సమకూర్చుకోవడం ఈ మధ్యకాలంలో. ఇది చైనా అండ చూసుకునేనా? యాక్చువల్గా వాళ్ళు కనీసం
ఖచ్చితంగా డిఫెన్స్ మీద వాళ్ళు స్పెండ్ చేయడం ఏం లేదు. They are actually leasing out the country to China and China is giving arms.
అంతే. అవును,
మీ దగ్గర నేను బలూచ్లో మైనింగ్ చేసుకుంటాను, ఇంకో 2 విమానాలు తీసుకో, ఇంకో దగ్గర ఇంకొకటి చేసుకుంటాను, ఇంకొక 2 ఇవి షిప్స్ తీసుకో.
ఈ మధ్యన ఒక డీల్ ఏదో కుదిరిందన్నారు, J-35
అదే అవును, J-35 కానివ్వండి, ఇప్పుడు పాకిస్తానీ నేవల్ ఫోర్స్ మీద China is spending a huge amounts to improvise Pakistan navy, modernize Pakistani navy.
J-35 China నుంచి.
ఎందుకంటే ఈ ఏరియాలో ఇండియన్ నేవీని ఎదుర్కోవాలంటే అక్కడ చైనా నుంచి తీసుకురావడం కన్నా ఇక్కడ లోకల్గా డెవలప్ చేయాలి అనేది ఆలోచన. ఇప్పుడు నిన్ననే మీరు చూస్తే already Burma cancel the deal of ఈ J-20లు ఇవి చైనా తోటి ఉన్న డీల్ క్యాన్సిల్ చేసుకుని రష్యా నుంచి విమానాలు కొన్నది.
ఓకే.
దాని క్వాలిటీ గురించి వాళ్ళకి కూడా నమ్మకం లేదు. కంటిన్యూస్గా వచ్చే ప్రాబ్లమ్స్ తోటి వాళ్ళు డీల్ క్యాన్సిల్ చేసుకున్నారు బర్మీస్ ఎయిర్ ఫోర్స్. అలానే చైనా ఇప్పుడు పాకిస్తాన్కి కూడా వాళ్ళు ఇచ్చే ఎయిర్ క్రాఫ్ట్స్ కానివ్వండి, ఫైటర్ జెట్స్ కానివ్వండి, J-20 కానివ్వండి, ఇంకొకటి కానివ్వండి, స్టెల్త్ ఫైటర్స్ కానివ్వండి, తర్వాత వాళ్ళకి ఇచ్చే navy force, navy modernisation projects కానివ్వండి, ఇవన్నీ కూడా quality is big question. And moreover ఇవి నెంబరు మోడర్న్ వెపనరీ కన్నా దాన్ని వాడే మిషన్ కన్నా man is more important. Man వాళ్ళకి వచ్చే ట్రైనింగ్ కానివ్వండి, వాళ్ళకు ఉండే కమిట్మెంట్ కానివ్వండి, ఇప్పుడు చైనాలో ఉన్న army is a political army.
కరెక్ట్.
అది వాళ్ళంతా వాలంటరీ ఆర్మీ కాదు మన ఇండియాలో ఉన్నట్టు. వాళ్ళు ఖచ్చితంగా పనిచేయాలి కాబట్టి వచ్చి పనిచేస్తున్నారు. వాళ్ళ కమిట్మెంట్ ఏ లెవెల్లో ఉంటుంది? అలానే పాకిస్తాన్లో ఉన్న ఆర్మీ కూడా పైసల కోసం వచ్చే ఆర్మీకి, దేశం కోసం వచ్చే ఆర్మీకి చాలా తేడా.
తేడా ఉంటుంది. అవును. ఓకే రాజేష్ గారు, చూద్దాం మీరు అన్నట్టుగా ఇది.
ఇవన్నీ మనం చాలా విషయాలు ఆలోచించాలి. ఎక్స్ట్రాక్షన్ కాస్ట్ కానివ్వండి, దాని వచ్చే ఇంపాక్ట్ కానివ్వండి, ఎన్వైర్న్మెంటల్ ఇంపాక్ట్, ఇవన్నీ మనకు కొన్ని రోజుల్లో తెలవచ్చు బహుశా.
అవును, తెలియవచ్చు. అవును,
లేకపోతే ఇందాక మీరు అన్నట్టు అంతకుముందు పెట్రోల్ రిజర్వ్ లాగానే ఇది కూడా మరుగు పడిపోతుంది ఈ వారం.
మరుగున పడిపోతుంది అంతే అంతే. ఓకే, ధన్యవాదాలు. Thank you very much Rajesh గారు.
Thank you sir, thank you very much.
Thank you.
నమస్తే.
పాకిస్తాన్ మరి నిజంగానే ఇది వ్యూహాత్మకంగా చేసినటువంటి లీక్ ఇచ్చినటువంటి ఒక ఇన్ఫర్మేషనా లేదా ప్రకటన? ఒకవేళ నిజంగా అక్కడ బంగారు గనులు నిల్వలు సింధు నది సింధు నది గర్భ ప్రాంతంలో ఆ పరివాహక ప్రాంతంలో ఉన్నట్టయితే కనుక మరి పాకిస్తాన్ కష్టాలను ఏ మేరకు తీర్చగలదు? ఎక్స్ట్రాక్షన్ ఈ ప్రాసెస్ ఇదంతా కూడా పాకిస్తాన్ చేయగలదా? చేస్తే మరి దానివల్ల వచ్చేటువంటి చాలా పరిణామాలు ఉంటాయి. వీటన్నిటి కూడా పాకిస్తాన్ ఎలా హ్యాండిల్ చేస్తుంది, ఇవన్నీ కూడా తెలియాలంటే మనం కొంతకాలం వెయిట్ చేయాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే NHTVని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.